ଭାରତୀୟ।
ఈ తరములో దేవుని సంకల్పమును అనుసరించిన సేవ
ଏଇ ପିଢ଼ିରେ ଈଶ୍ୱରଙ୍କ ସଂକଳ୍ପ ଅନୁସାରେ କରୁଥିବା ସେବା,
క్రైస్తవులను ఏకము చేసే సేవ.
ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନଙ୍କୁ ଏକ କରିବା ସେବା।
ఆ సేవ చేయడానికి దేవుడు నా ద్వారా ప్రారంభించిన సంస్థ రాష్ట్రీయ మసీహీ పరిషత్.
ଆଉ ପରମେଶ୍ୱର ସେଇ ସେବା ଦର୍ଶନରେ ମତେ ପରମେଶ୍ୱର ଦେବା ରାଷ୍ଟ୍ରୀୟ ମାସି
తెలుగులో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అన్నాం.
ରାଷ୍ଟ୍ରୀୟ ଖ୍ରୀଷ୍ଟିଆନ ପରିଷଦ ବୋଲି କହିଛି ତେଲୁଗୁରେ,
బ్రదర్ ఇంగ్లీష్ చెప్పిండు. క్రిస్టియన్ పరిషత్ అంటేనేమో ఇంగ్లీషు,
ଆଉ ଖ୍ରୀଷ୍ଟିଆନ ପରିଷଦ ବୋଲି ଇଂଲିଶ,
క్రైస్తవ పరిషత్ అంటే తెలుగు.
ଆଉ ଯୋଉଟା କି କ୍ରାଇସ୍ତବ ପରିଷଦ ବୋଲି ସେଟା ତେଲୁଗୁରେ।
ఇప్పుడు నార్త్ ఇండియాకు పోతే క్రైస్తవ అంటే అర్థం కావట్లేదు.
ନର୍ଥ ଇଣ୍ଡିଆ ଗଲେ ସେମାନେ ଖ୍ରୀଷ୍ଟୀୟ ବୋଲି କହିବେ, ସେମାନେ ବୁଝିପାରିବେନି।
అక్కడ క్రైస్తవులను మసీహీలోగా అంటారు.
ମାସିହ ଲୋକ ବୋଲି ସେଇଠି କହିବେ,
క్రైస్తవ్యము అనే దాన్ని మసీహత్ అంటారు.
ଆଉ ମାସିହାତ ବୋଲି ହିନ୍ଦୀରେ କହନ୍ତି, ଯୋଉଟା କି ଆମେ ଓଡ଼ିଆରେ ଖ୍ରୀଷ୍ଟୀୟ,
అందుకే రాష్ట్రీయ క్రైస్తవ మసీహీ పరిషత్ అని పెట్టాం.
ରାଷ୍ଟ୍ରୀୟ ଖ୍ରୀଷ୍ଟୀୟ ପରିଷଦ ବୋଲି ନାମକରଣ କରାଯାଇଛି।
ఇదేమిటి తెలుసా?
ଏଇଟା କଣ ଜାଣିଛ କି?
మీ సంఘాలలో మీరు ఏ సిద్ధాంతం చెప్పుకుంటారో చెప్పుకోండి.
ଆପଣଙ୍କ ମଣ୍ଡଳୀରେ ଯେଉଁ ସିଦ୍ଧାନ୍ତ କହିବେ କୁହନ୍ତୁ,
మీకు ఏ ఎలాగ బైబిల్ అర్థమైతే ఆ సిద్ధాంతం చెప్పుకోండి.
ବାଇବଲ କହିବା ଅନୁସାରେ ଆପଣ ସିଦ୍ଧାନ୍ତକୁ ଅନୁଗମନ କରନ୍ତୁ।
మీరు మీ డినామినేషన్కి ఏ పేరుందో ఆ పేరు ఉండనియ్యండి.
ଆପଣଙ୍କ ଡିନୋମିନେସନ ଯେଉଁ ନାମକରଣ ଅଛି ସେଇ ପ୍ରକାର ରହୁ।
మీ సంఘాల పేరు మార్చుకొని అక్కర్లేదు.
ମଣ୍ଡଳୀର ନାମକରଣକୁ ପରିବର୍ତ୍ତନ କରନ୍ତୁ ନାହିଁ।
మీ సిద్ధాంతాలు మార్చమని మేము చెప్పట్లేదు.
ଆପଣଙ୍କର ସିଦ୍ଧାନ୍ତକୁ ପରିବର୍ତ୍ତନ କର ବୋଲି କହୁନାହୁଁ।
మీ ఇష్టమే.
ଆପଣଙ୍କର ଇଚ୍ଛା,
అన్య భాషలు మాట్లాడితే మాట్లాడుకోండి, వాయిద్యాలు వాయిస్తే వాయించుకోండి, వాయిద్యాలు వద్దు అనుకుంటే తీసేయండి, ఆ బంగారం ఆభరణాలు వేసుకుంటే వేసుకోండి,
ପରଭାଷା କଥା ହେଲେ କୁହନ୍ତୁ, ବାଦ୍ୟ ବଜେଇଲେ ବଜାନ୍ତୁ, ବାଦ୍ୟ ଦରକାର ନାହିଁ ବୋଲେ କାଢି ଦିଅନ୍ତୁ, ଆଉ ସୁନାର ଅଳଙ୍କାର ପିନ୍ଧିବାକୁ ଥିଲେ ପିନ୍ଧନ୍ତୁ, ନାଇଁ କାଢିଦେବୁ ବୋଲେ କାଢି ଦିଅନ୍ତୁ,
లేదు తీసేయాలంటే తీసేయండి, తెల్ల బట్టలు వేసుకోవాలంటే వేసుకోండి,
ଧଳା ବସ୍ତ୍ର ହିଁ ପିନ୍ଧିବୁ ବୋଲେ ପିନ୍ଧନ୍ତୁ,
లేదు రంగు బట్టలు అయితే వేసుకోండి,
ନାଇଁ ରଙ୍ଗ ବସ୍ତ୍ର ପିନ୍ଧିବୁ ବୋଲେ ପିନ୍ଧନ୍ତୁ,
మీసాలు పెంచుకోవాలంటే పెంచుకోండి,
ନିଶ ବଢେଇବାକୁ ଇଚ୍ଛା ଥିଲେ ବଢାନ୍ତୁ,
లేదు క్లీన్ షేవ్ చేసుకుంటే చేసుకోండి,
ନାଇଁ ପୁରା ଚାଞ୍ଚି ଦେବେ ବୋଲେ ଚାଞ୍ଚି ଦିଅନ୍ତୁ, କୌଣସି ପ୍ରତିବନ୍ଧକ ନାହିଁ।
అభ్యంతరం లేదు. మీకు ఏ సిద్ధాంతం ఇష్టమో అది పాటించండి.
ତମର ଯୋଉ ସିଦ୍ଧାନ୍ତ ଇଚ୍ଛା ସେଇଟାକୁ ଅନୁସରଣ କରନ୍ତୁ।
మీ మీ సంఘం ఏంటి?
ଆପଣଙ୍କର ମଣ୍ଡଳୀ କଣ?
బ్యాప్టిస్టు, పెంతకోస్తు, హెబ్రోను, బ్రదరను, మెథడిస్టు, లూథరన్ చర్చ్, ఇంకా ఎన్నెన్నో చర్చెస్ ఉండని.
ଆଉ ବାପ୍ଟିଷ୍ଟ ମଣ୍ଡଳୀ, ପେନ୍ତକୋସ୍ତ ମଣ୍ଡଳୀ, ହେବ୍ରନ ମଣ୍ଡଳୀ, ବ୍ରଦରନ ମଣ୍ଡଳୀ, ମେଥଡିଷ୍ଟ, ଲୁଥରାନ ମଣ୍ଡଳୀ, ଅନେକ ଗିର୍ଜା ଅଛି। ଥାଉ,
అంటే ఆ పేరు పెట్టుకో.
ସେଇ ନାମକରଣ କର।
ఓ మాట చెప్పనా, నువ్వు ఏ పేరు పెట్టుకున్నా
ଗୋଟିଏ କଥା କହିବି କି, ତମେ ଯେକୌଣସି ନାମକରଣ କଲେ ମଧ୍ୟ
నీ పేరు లోకము గుర్తించదు.
ତମ ନାମ ତମ ନାମ ଜଗତ ଚିହ୍ନିବ ନାହିଁ।
నువ్వు బైబిల్ పట్టుకుని రోడ్డు మీదకి పోతే
ତମେ ବାଇବଲ ଧରିକି ରାସ୍ତା ଉପରକୁ ଗଲେ
నిన్ను బ్యాప్టిస్టు, పెంతెకోస్తు, హెబ్రోన్ అని పిలవరు.
ତମେ ବାପ୍ଟିଷ୍ଟ, ପେଣ୍ଟିକଷ୍ଟ, ହେବ୍ରନ ବୋଲି ଡାକିବେ ନାହିଁ।
వీడు క్రైస్తవుడు రా కొట్టండి అంటారు.
ଏ ଖ୍ରୀଷ୍ଟିଆନ ରାକୁ ମାରରେ ବୋଲି କହିବେ।
నువ్వే పేరు పెట్టుకున్నా
ତମେ ଯେକୌଣସି ନାମକରଣ କଲେ ମଧ୍ୟ ତମ ନାମ ହଉଛି ଖ୍ରୀଷ୍ଟିଆନ।
నీ పేరు క్రైస్తవుడు. లోకము నిన్ను సిద్ధాంతం చూసి కొట్టదు.
ଜଗତ ତମକୁ ସିଦ୍ଧାନ୍ତ ଦେଖି ମାରିବନି।
ఏసే దేవుడు అంటున్నాడు రా కొట్టమంటది.
ଯୀଶୁ ହିଁ ପ୍ରଭୁ ବୋଲି କହୁଛି ରେ ମାର ବୋଲି କହିବେ।
ఏసే దేవుడు అని కొడుతున్నారు కదా,
ଯୀଶୁ ହିଁ ପ୍ରଭୁ ବୋଲି ମାରୁଛନ୍ତି ନା?
యేసు నా దేవుడు అన్న వాళ్ళందరూ ఒక్కటి కావాలి.
ଯୀଶୁ ମୋର ପ୍ରଭୁ ବୋଲିବା ବ୍ୟକ୍ତିମାନେ ଏକ ହବାର ଅଛି।
వాడు కొట్టినప్పుడన్నా ఒక్కటి కావాలి.
ସେମାନେ ମାରିଲେ ମଧ୍ୟ ଆମେ ଏକ ହବାର ଅଛି।
మామూలుగా ఎవరి సంఘం వాళ్ళదే,
ସାମାନ୍ୟ ଭାବରେ ଯାହାର ମଣ୍ଡଳୀ ତାର, ଯାହାର ଦଶମାଂଶ ତାର।
ఎవరి దశం భాగాలు వాళ్ళయే. కానీ ఏ క్రైస్తవ సంఘం మీద దాడి జరిగిన సంఘాలన్నీ వచ్చి రోడ్డు మీదకి ఎక్కాలి.
କିନ୍ତୁ ଯେକୌଣସି ଖ୍ରୀଷ୍ଟିଆନ ମଣ୍ଡଳୀ ଉପରେ ଆକ୍ରମଣ ହେଲେ ସମସ୍ତ ମଣ୍ଡଳୀ ଠିଆ ହେବାର ଅଛି ରାସ୍ତା ଉପରେ।
ఇలా జరిగినప్పుడు ఏలికలు రెండోసారి మళ్ళీ ఆలోచన చేస్తారు.
ଏଇ ପ୍ରକାର ଘଟିଲେ ଶାସକମାନେ ଦ୍ୱିତୀୟ ଥର ସେମାନେ ଚିନ୍ତା କରିବେ।
ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యము.
କାହିଁକି ମାନେ ଏଇଟା ଗଣତନ୍ତ୍ର।
ఓ యాభై వేల మంది క్రైస్తవులు అన్ని సంఘాలు కలిసి వచ్చారనుకోండి,
ଯଦି ପଚାଶ ହଜାର ଲୋକମାନେ ସମସ୍ତ ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନେ ଆସିଲେ
ఆ ఏలికలు ఆలోచన చేస్తారు,
ସେଇ ଶାସକମାନେ ଚିନ୍ତା କରିବେ,
వీళ్ళు క్రైస్తవులే కాదు,
ଏମାନେ ଖ୍ରୀଷ୍ଟିଆନ ନୁହନ୍ତି କେବଳ, ଏମାନେ ଭୋଟର ମାନେ।
వీళ్ళు ఓటర్లు కూడా. యాభై వేల ఓట్లు ఎట్లా పోగొట్టుకుంటాం సార్?
ଆଉ ପଚାଶ ହଜାର ଭୋଟର କେମିତି ହରେଇବୁ?
సరే సార్ మీ ప్రచారం మీరు చేసుకోండి అంటారు.
ଆପଣଙ୍କର ପ୍ରଚାର ଆପଣ କରନ୍ତୁ ଆଜ୍ଞା ବୋଲି କହିବେ।
కాకపోతే వచ్చే ఎన్నికల్లో వాడిని దింపేస్తాం.
ଆସନ୍ତା ଇଲେକ୍ସନରେ ସେମାନଙ୍କୁ ଓହ୍ଲାଇ ଦେବା।
క్రైస్తవులు ఒక రాజకీయ శక్తిగా ఎదగాలి.
ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନେ ଗୋଟେ ରାଜକୀୟ ଶକ୍ତି ଭାବରେ ବଢିବାର ଅଛି।
లేకపోతే భారతదేశంలో ప్రతి రాష్ట్రము మణిపూర్ లాగా మారిపోతుంది.
ନହେଲେ ଭାରତ ଦେଶର ପ୍ରତ୍ୟେକ ରାଜ୍ୟ ମଣିପୁର ତୁଲ୍ୟ ହବ।
మణిపూర్ ఏమైందో చూసారా?
ମଣିପୁର କଣ ହେଲା ଦେଖିଲେ ନା?
న్యూస్లో చూసారా?
ନ୍ୟୁଜରେ ଦେଖିଲେ ନା?
వందల మంది క్రైస్తవ అమ్మాయిలను
ଶହ ଶହ ଖ୍ରୀଷ୍ଟିଆନ ଝିଅମାନଙ୍କୁ
రోడ్డు మీద మానభంగం చేశారు.
ରାସ୍ତା ଉପରେ ଦୁଷ୍କର୍ମ କଲେ, ଦିନ ଦିବାଳ ଆଲୋକରେ
పట్టపగలు బట్టలు విప్పదీసి నగ్నంగా ఊరేగించారు,
ବସ୍ତ୍ର କାଟି ଦେଇ କୁଲଗ୍ନ ଭାବରେ ବୁଲେଇଲେ, ମାରିଦେଲେ,
చంపేశారు, చర్చిలు తగలబెట్టారు, క్రైస్తవుల ఇండ్లు తగలబెట్టారు.
ଆଉ ଗିର୍ଜା ଗୁଡ଼ିକୁ ଦହନ କଲେ, ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନଙ୍କର ଘର ଦହନ କଲେ।
ఇప్పటికీ కొనసాగుతుంది.
ବର୍ତ୍ତମାନ ପର୍ଯ୍ୟନ୍ତ ଘଟୁଅଛି।
అక్కడ వార్తలు బయటికి రాకుండా ప్రభుత్వం జాగ్రత్త తీసుకుంటుంది.
ସେଠି ବାର୍ତ୍ତା ଗୁଡ଼ିକ ବାହାର ନ ଆସୁନୁ ସରକାର ସେଇ ପ୍ରକାର ପଦକ୍ଷେପ ନେଇଛି।
దేవుని దయ వల్ల ఈ ఎన్నికల్లో తక్కువ సీట్లు వచ్చినాయి.
ଆଉ ପ୍ରଭୁଙ୍କ ଦୟାରେ ଏଇ ଇଲେକ୍ସନରେ କମ ସିଟ୍ ଆସିଲା।
వాళ్ళు నాలుగు వందల కంటే ఎక్కువ సీట్లని ఆశించారు.
ସେମାନେ ଚାରିଶହରୁ ଅଧିକ ସିଟ୍ ବୋଲି ଭାବିଥିଲେ।
ఒకవేళ వస్తే భారతదేశంలో ప్రతి రాష్ట్రము మణిపూర్ లాగా అయిపోతుంది.
ଯଦି ଆସିଥାନ୍ତା ଭାରତ ଦେଶର ପ୍ରତ୍ୟେକ ରାଜ୍ୟ ମଣିପୁର ତୁଲ୍ୟ ହେଇଥାନ୍ତା।
మీకు ఇష్టమా?
ତମକୁ ଇଚ୍ଛା କି
అసలు మణిపూర్ కంటే ముందు
ମଣିପୁର ପୂର୍ବେ
మొట్టమొదట గ్రాహం స్టెయిన్స్ గారి హత్య జరిగింది ఒరిస్సా రాష్ట్రంలోనే.
ଆଉ ଗ୍ରାମ ଷ୍ଟେନଙ୍କର ହତ୍ୟା ଘଟିଛି ଓଡ଼ିଶା ରାଜ୍ୟରେ।
ఒరిస్సా రాష్ట్రంలో కూడా ముప్పై మంది క్రిస్టియన్ నన్స్ని పబ్లిక్గా మానభంగం చేశారు
ଓଡ଼ିଶାରେ ମଧ୍ୟ ତିରିଶ ଜଣ ଖ୍ରୀଷ୍ଟିଆନ ନନ୍ ମାନଙ୍କୁ ସେମାନେ ଦୁଷ୍କର୍ମ କରିଛନ୍ତି
కంధమాల్ కంధమాల్లో.
କନ୍ଧମାଳରେ।
మళ్ళీ మళ్ళీ ప్రభుత్వానికి వాళ్ళు వస్తే
ଆହୁରି ଯଦି ସେମାନେ ଶାସକ ଭାବରେ ଆସିଲେ,
మొత్తం కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా అన్ని హత్యలు, మానభంగాలు, చర్చీలు తగలబెట్టడాలు జరుగుతాయి.
ଆଉ କାଶ୍ମୀରରୁ କନ୍ୟାକୁମାରୀ ପର୍ଯ୍ୟନ୍ତ ସେମାନେ ଗିର୍ଜାଘର ପୋଡ଼ିବେ, ହତ୍ୟା କରିବେ, ଦୁଷ୍କର୍ମ କରିବେ।
జరగని సార్, మరి ఏం చేస్తాం, దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా.
ଘଟୁ ଆଜ୍ଞା, ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟରେ ତ ଲେଖା ହେଇଛି ବୋଲି କହିବେ ନା?
నేను ముగిస్తాను.
ମୁଁ ସମାପ୍ତ କରିବି।
జరగని కానీ మరి ఇంకోటి కూడా బైబిల్లో రాయబడింది,
ଆଉ ଘଟୁ ବୋଲି ବାଇବଲରେ ଆଉ ଗୋଟେ କଥା ମଧ୍ୟ ଲେଖାଯାଇଛି,
సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి.
ସମସ୍ତ ଜଗତକୁ ଯାଇ ସମସ୍ତ ଜଗତରେ ସୁସମାଚାର ଘୋଷଣା କର।
దేవుడు ఏం చెప్పాడు?
ପ୍ରଭୁ କଣ କହିଛନ୍ତି?
సువార్త ప్రకటించండి.
ସୁସମାଚାର କର।
రాజులు ఏమంటున్నారు?
ରାଜାମାନେ କଣ କହୁଛନ୍ତି?
సువార్త ప్రకటించొద్దు.
ସୁସମାଚାରକୁ ବନ୍ଦ କରିବା।
మరి మనం ఏం చేయాలా?
ବର୍ତ୍ତମାନ ଆମେ କଣ କରିବାର ଅଛି?
దేవుని మాట విందామా, మనుషుల మాట విందామా?
ଈଶ୍ୱରଙ୍କର କଥା ଶୁଣିବା ନା ମଣିଷମାନଙ୍କର କଥା ଶୁଣିବା?
దేవుని మాట విందామా, రాజుల మాట విందామా?
ପ୍ରଭୁଙ୍କର କଥା ଶୁଣିବା ନା ରାଜାମାନଙ୍କର କଥା ଶୁଣିବା?
సువార్త ప్రకటిద్దామా వద్దా?
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା କି ନାହିଁ?
ప్రకటిద్దామా వద్దా?
ଘୋଷଣା କରିବା ନା ନାହିଁ?
ఏమండి చెప్పండి, ప్రకటిద్దామన్న వాళ్ళు చేయెత్తని చూద్దాం.
କୁହନ୍ତୁ। ଘୋଷଣା କରିବା ବୋଲି ବ୍ୟକ୍ତିମାନେ ଉଠନ୍ତୁ।
సువార్త ప్రకటిద్దామనే వాళ్ళు చెయ్యెత్తారు.
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ବୋଲି ବ୍ୟକ୍ତିମାନେ ହାତ ଟେକିଛନ୍ତି।
కాబట్టి ప్రకటించొద్దు అనే వాళ్ళకు మనం జవాబు చెప్పాలి.
ଆଉ ଘୋଷଣା କରନ୍ତୁ ନାହିଁ ବୋଲିବା ବ୍ୟକ୍ତିମାନଙ୍କୁ ଉତ୍ତର ଦେବା।
ఆ జవాబు చెప్పడానికే రాష్ట్రీయ మసీహీ పరిషత్ ఏర్పడింది.
ଆଉ ସେ ଉତ୍ତର ଦେବା ପାଇଁ ରାଷ୍ଟ୍ରୀୟ ମସି ପରିଷଦ ବୋଲି ଏଇ ନାମକରଣ କରାଯାଇଛି।
నేనెవరిని రూపాయి అడగట్లేదు.
ମୁଁ କାହାକୁ ଟଙ୍କାଟି ମାଗୁନାହିଁ।
మీ డబ్బులు మాకు వద్దు బాబు,
ଆପଣଙ୍କର ଟଙ୍କାଟି ଆମକୁ ଦରକାର ନାହିଁ।
మీ డబ్బులు మీరే తినండి, మీ ఆస్తులు మీరే ఎంజాయ్ చేయండి, మీ సంఘాలు మీరే ఏలుకోండి, మీ దశమ భాగాలు మీరే తినండి.
ଆପଣଙ୍କର ଟଙ୍କା ଆପଣ, ଆପଣଙ୍କର ସମ୍ପତ୍ତି ଆପଣ, ଆପଣଙ୍କର ଦଶମାଂଶ ଆପଣ, ଆପଣଙ୍କର ମଣ୍ଡଳୀର ସବୁ ଆପଣ।
మీరందరూ ఓఫీర్ మినిస్ట్రీస్లో చేరమని చెప్పట్లా.
ଓଫିର ମିନିଷ୍ଟର ଆସିକି ମିଶ ବୋଲି କହୁନାହିଁ।
మాకెందుకండి ఆ బరువు భారము?
କାହିଁକି ସେଇ ଭୋଜ, ସେଇ ଓଜନ ଆମକୁ?
You are free. A denomination, ఏ సిద్ధాంతమో, ఏ పద్ధతి ఎక్కడుంటే అక్కడే ఉండండి.
ଯୋଉ ଡିନୋମିନେସନ, ଯୋଉ ସିଦ୍ଧାନ୍ତ, ଯୋଉ ପଦ୍ଧତି, ସେଇଠି ରୁହନ୍ତୁ।
కానీ క్రైస్తవుడు ఒకరి మీద గనక చెయ్యబడితే మేము ఒప్పుకోమని అన్ని సంఘాలు కలిసి వచ్చే పరిస్థితి ఏర్పడాలి.
କିନ୍ତୁ ଖ୍ରୀଷ୍ଟିଆନ ଉପରେ ଜଣଙ୍କ ଉପରେ ହାତ ଦେଲେ ଆମେ ସମସ୍ତେ ଆସିବୁ ବୋଲିକି ସମସ୍ତ ମଣ୍ଡଳୀ ମିଶିବା ପରିସ୍ଥିତି ଆସିବା ଦରକାର।
అప్పుడు సువార్త విరోధులు న్యాయంగా ఆలోచిస్తారు,
ସେତେବେଳେ ସୁସମାଚାର ବିରୋଧୀ ମାନେ ନ୍ୟାୟଯୁକ୍ତ ଭାବରେ ଚିନ୍ତା କରିବେ, ଭୟ କରିବେ।
భయపడతారు. మనం భయపడొద్దు,
ଆମେ ଭୟ କରିବା ନାହିଁ, ଭୟ ଜାତ କରାଇବା।
భయపెట్టాలి. అరే క్రైస్తవుల జోలికి పోవద్దురా,
ଆରେ ଖ୍ରୀଷ୍ଟିଆନ ବିରୁଦ୍ଧରେ ଉଠ ନାହିଁ ରେ,
పోతే మళ్ళీ మనకు నూకలు ఉండవు, మళ్ళీ ఎన్నికల్లో గెలవలేమని భయం ఉండాలి.
ଆରେ ସେମାନଙ୍କ ବିରୁଦ୍ଧରେ ଗଲେ ଆହୁରି ଆମକୁ କୁଦ ରହିବନି, ଆମେ ଜିତି ପାରିବୁନି ବୋଲି ଭୟ ରହିବାର ଅଛି।
అప్పుడు మనకు ఒకటే లాభం.
ସେତେବେଳେ ଗୋଟିଏ ଲାଭ, କଣ ସେ ଲାଭ?
ఏమిటి లాభం? డబ్బులు వస్తాయని కాదు, సువార్త ప్రకటించడానికి మరికొంతకాలం టైం దొరుకుతుంది.
ଟଙ୍କା ଆସିବ ବୋଲି ନାହିଁ, ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ଆଉ କିଛି ସମୟ ପାଇବା।
కొంచెం టైం కావాలన్నా వద్దా?
କିଛି ସମୟ ଦରକାର ନା ନାହିଁ?
సువార్త ప్రకటించడానికి సమయం కావాలా వద్దా?
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ପାଇଁ ସମୟ ଆବଶ୍ୟକ ନା ନାହିଁ?
ఇంకా కొన్ని వేల గ్రామాలు, కోట్ల మంది ప్రజలు యేసు పేరు వినకుండా ఉన్నారు మన దేశంలో.
ଆହୁରି ହଜାର ହଜାର ଗ୍ରାମ ଗୁଡ଼ିକ କୋଟି କୋଟି ଲୋକମାନେ ଯୀଶୁଙ୍କ ନାମ ଶୁଣି ନାହାନ୍ତି।
యేసునామం వినకుండా అనేక మంది నరకాగ్నికి వెళ్ళిపోతున్నారు.
ଯୀଶୁଙ୍କ ନାମ ଶୁଣୁ ନ ଶୁଣୁ ଅନେକ ନରକ ଅଗ୍ନିକୁ ଯାଉଛନ୍ତି।
గనక మనం సువార్త ప్రకటించాలంటే
ତେଣୁ ଆମେ ସୁସମାଚାର ଘୋଷଣା କରିବାକୁ ହେଲେ
ఏలికలు ఏకీభవించి చేస్తున్న ఆలోచన వ్యర్థమైపోవాలి.
ଶାସକମାନେ ଏକତ୍ର ହେଇକି ମନ୍ତ୍ରଣା କରୁଥିବା ସେଇ ମନ୍ତ୍ରଣା ବ୍ୟର୍ଥ ହବାର ଅଛି।
అలా వ్యర్థం కావాలంటే క్రైస్తవులు ఏకీభవించాలి.
ସେଇ ପ୍ରକାର ବ୍ୟର୍ଥ ହବାକୁ ହେଲେ ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନେ ଏକ ହବାର ଅଛି, ଆମେ ଏକତା ହବାର ଅଛି, ଅନ୍ୟ ପଥ ନାହିଁ।
మనం ఏకం కావాలి, వేరే మార్గం లేదు. లేకపోతే మణిపూర్లో జరిగింది నీ సంఘంలో జరగవచ్చు, నీ ఇంట్లో జరగవచ్చు, బాధ్యుడివి నువ్వు.
କି ମଣିପୁରରେ ଘଟିବା ଘଟଣା ଆପଣଙ୍କ ମଣ୍ଡଳୀରେ କିମ୍ବା ଆପଣଙ୍କ ଘରେ ମଧ୍ୟ ଘଟିବ, ତାର ଦାୟିତ୍ୱ ହଉଛି ଆପଣଙ୍କର।
సువార్త చెప్పాలి.
ସୁସମାଚାର କହିବାର ଅଛି।
సువార్తకు విరోధంగా ఉన్న శక్తులతో మనము పోరాడాలి.
ସୁସମାଚାର ବିରୁଦ୍ଧରେ ଥିବା ଶକ୍ତିମାନଙ୍କ ସହିତ ଆମେ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି, ପ୍ରାର୍ଥନା ସହିତ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି, ସୁସମାଚାର ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି, ତର୍କ ଯୁକ୍ତିରେ ମଧ୍ୟ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି, ନିୟମ ସହିତ ଯୁକ୍ତି କରିବାର ଅଛି,
ప్రార్థనలో పోరాడాలి, సువార్తతో పోరాడాలి, తర్కముతో పోరాడాలి, చట్టముతో పోరాడాలి, రాజ్యాంగము ద్వారా పోరాడాలి,
ଆଉ ସମ୍ବିଧାନ ଦେଇକି ସେମାନେ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି, ଆଉ ସମ୍ବିଧାନ ଦେଇକି ଆମେ ଯୁଦ୍ଧ କରିବାର ଅଛି।
రాజ్యాంగము ద్వారా పోరాడాలి. అందుకొరకు మనమందరం ఏకమవుదాం.
ସେଥିପାଇଁ ଆମେ ସମସ୍ତେ ଏକ ହବା।
చెప్పవలసింది చెప్పాను.
କହିବା ବିଷୟକୁ ଜଣେଇଲି, ଆଉ କିଛି ଭଲ ନାହିଁ ଆଜ୍ଞା।
ఇది బాగలేదు సార్, ఇదంతా ఏం బోదండి, మీరు పాస్టర్ గారా రాజకీయ నాయకులా,
ଏଇଟା ସବୁ କି ଶିକ୍ଷା ଆଜ୍ଞା? ଆପଣ ପାଷ୍ଟର ଆଜ୍ଞା ନା ରାଜନେତା?
ఇదంతా ఎందుకు సార్ మన క్రైస్తవులకు?
ଏଇଟା ସବୁ ଖ୍ରୀଷ୍ଟିଆନ ମାନଙ୍କୁ କାହିଁକି ଆଜ୍ଞା?
మనం హల్లెలూయా దేవుని స్తోత్రం గాడ్ is good అనాలి, కానీ
ହାଲେଲୁୟା, ପ୍ରଭୁ ପ୍ରଶଂସା, ପ୍ରଭୁ ଉତ୍ତମ ବୋଲି କହିବାର ଅଛି।
ఎందుకో నీకు తెలుస్తుంది.
କାହିଁକି ଆପଣ ଜାଣିବେ?
మణిపూర్లోకి వచ్చిన అల్లరి మూకలు మీ ఇంట్లోకి వచ్చినప్పుడు తెలుస్తుంది.
ଆଉ ମଣିପୁରରେ ଯେ ପ୍ରକାର ଘଟଣା ଘଟିଛି ଆପଣ ଘରେ ଆସିଲେ ଜାଣିବେ।
అరే ఓఫీర్ గారు చెప్పినప్పుడు ఏకమైతే ఎంత బాగుండును,
ଅଫିର ଆଜ୍ଞା କହିଲା ବେଳେ ଏକତା ହେଇଥିଲେ କେତେ ଭଲ ହେଇଥାନ୍ତା।
అంత అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం?
ସବୁ ସମାପ୍ତ ହେବା ପରେ, ହାତ ପଡ଼ିବା ପରେ ଆଉ ଯଦି ପତ୍ର ଧରିବା କି ପ୍ରୟୋଜନ?
మతోన్మాద మూకలకు భయము కలిగించున్నట్లుగా మనం రాజ్యాంగ ప్రకారం ఒక మహాశక్తిగా ఏర్పడాలి.
ଧର୍ମାନ୍ଧ ଅନ୍ଧମାନଙ୍କ ବିରୁଦ୍ଧରେ ଲଢ଼ିବା ପାଇଁ ଆମେ ସମ୍ବିଧାନ ଆକାରରେ ଆମେ ସେମାନଙ୍କ ସହିତ ଲଢ଼ିବା।
మన దేశాన్ని, ఈ ప్రపంచాన్ని సత్యవాక్య వెలుగుతో నింపాలి,
ଆମ ଦେଶକୁ, ଏଇ ଜଗତକୁ ଈଶ୍ୱରଙ୍କର ସତ୍ୟ ବାକ୍ୟରେ ପୂର୍ଣ୍ଣ କରିବାର ଅଛି।
తెగించాలి, ఒక వ్యూహాత్మకంగా పరిచర్య చేయాలి,
ଆମେ ନିଜକୁ ତ୍ୟାଗ କରିବାର ଅଛି। ଗୋଟେ ଯୁକ୍ତିଯୁକ୍ତ ଭାବରେ ସେବା କାର୍ଯ୍ୟ କରିବାର ଅଛି,
ప్రార్థన చేయాలి, సువార్త చెప్పాలి, తర్కించాలి, వాదించాలి, రాజ్యాంగమును ఆశ్రయించాలి,
ପ୍ରାର୍ଥନା କରିବାର ଅଛି, ସୁସମାଚାର କହିବାର ଅଛି, ତର୍କ ଯୁକ୍ତି କରିବାର ଅଛି, ଆଉ ସମ୍ବିଧାନକୁ ଆଶ୍ରୟ କରିବାର ଅଛି।
మన హక్కులు మనం కాపాడుకోవాలి.
ଆମର ଅଧିକାରକୁ ଆମେ ରକ୍ଷା କରିବା।
ఇది దేవుని సంకల్పమును అనుసరించి ఈ తరము వారికి సేవ.
ଆଉ ଈଶ୍ୱରଙ୍କ ସଂକଳ୍ପ ଅନୁସାରେ ବର୍ତ୍ତମାନ ପିଢ଼ି ପାଇଁ ଏଇଟା ସେବା।
దావీదు టైంలో ఇది అవసరం లేదు, మోషే టైంలో ఆర్కేపీ ఆర్ఎంపీ అవసరం లేదు.
ଦାଉଦଙ୍କ ସମୟରେ ଆବଶ୍ୟକ ନଥିଲା, ଆଉ ମୋଶାଙ୍କ ସମୟରେ ସେଇ ଆର୍ ଏମ୍ ପି ଦରକାର ନାହିଁ।
రాష్ట్రీయ మసీహీ పరిషత్
ରାଷ୍ଟ୍ରୀୟ ମସୀହ ପରିଷଦ
దావీదు కాలంలో అక్కర్లేదు,
ଦାଉଦଙ୍କ ସମୟରେ ଆବଶ୍ୟକ ନାହିଁ, ବର୍ତ୍ତମାନ ଏଇ ସମୟରେ ଆବଶ୍ୟକ।
మరి ఈ కాలంలో అవసరం. ఎప్పుడు ఏది అవసరమో అది చేయాలి.
ଯେତେବେଳେ ଯାହା ଆବଶ୍ୟକ ତା କରିବାର ଅଛି।
ఇప్పుడు ఇది అవసరం.
ବର୍ତ୍ତମାନ ଆବଶ୍ୟକ।
ఏంటి అవసరం?
କଣ ଆବଶ୍ୟକ?
సహోదరులు ఏకము కావాలి.
ଭାଇମାନେ ସମସ୍ତେ ଏକତ୍ର ମିଳନ ହବା।
క్రీస్తునందు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు,
ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ଠାରେ ଭାଇମାନେ ଏକତ୍ର ମିଳନ ବାସ କରିବା କେମନ୍ତ ଉତ୍ତମ, କେତେ ମନୋହର।
ఎంత మనోహరము. అరే బాబు, నువ్వు ప్రసంగం ముగించుట ఎంత మేలని మేము అనుకుంటున్నాము.
ଆରେ ଭାଇ, ତମେ ବାକ୍ୟ ସମାପ୍ତ କରିବା ଆମ ପାଇଁ କେତେ ମଙ୍ଗଳ ବୋଲି ଆମେ ଭାବୁଛୁ।
ముగిస్తాను బాబు, కానీ మరి ఏకం అవుదామా లేదా?
ସମାପ୍ତ କରିବି ଆଜ୍ଞା। ଏକତା ହବା ନା ନାହିଁ?
ఐక్యత కొరకు ప్రయాసపడదామా లేదా?
ଏକତା ପାଇଁ ଚେଷ୍ଟା କରିବା ନା ନାହିଁ? ପରିଶ୍ରମ କରିବା, ପ୍ରାର୍ଥନା କରିବା ନା ନାହିଁ?
ప్రార్థన చేద్దామా లేదా? రండి ప్రార్థన చేద్దాం.
ଆସନ୍ତୁ ପ୍ରାର୍ଥନା କରିବା।
అందరము రెండు చేతులెత్తి దేవుని స్తుతించి ప్రార్థన చేద్దాం.
ସମସ୍ତେ ଦୁଇ ହାତ ଉଠେଇକି ପ୍ରଭୁଙ୍କୁ ପ୍ରଶଂସା କରି ପ୍ରାର୍ଥନା କରିବା।
ప్రభువా, భారతదేశ క్రైస్తవ సంఘములన్నీ ఏకము కావడానికి సహాయం చేయండి.
ପ୍ରଭୁ, ଭାରତ ଦେଶରେ ଥିବା ସମସ୍ତ ଖ୍ରୀଷ୍ଟୀୟ ମଣ୍ଡଳୀ ଗୁଡ଼ିକୁ ଏକତା ହେବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
ఏక సిద్ధాంతములోకి వచ్చినా రాకపోయినా
ଏକ ସିଦ୍ଧାନ୍ତକୁ ଆସିଲେ ନ ଆସିଲେ ମଧ୍ୟ
సిద్ధాంత విభేదాలన్నీ ప్రక్కన పెట్టి
ସିଦ୍ଧାନ୍ତ ବାଦ ବ୍ୟବ ପାର୍ଶ୍ୱରେ ଛାଡ଼ିଦେଇ
హక్కులను కాపాడుకోవడానికి మేము ఏకము కావడానికి సహాయం చేయండి.
ଆମର ଅଧିକାରକୁ ରକ୍ଷା କରିବା ପାଇଁ, ଏକତା ହେବା ପାଇଁ ସାହାଯ୍ୟ କର।
మా ప్రభువా, ఈ తరములో నీ సంకల్పం ఏమిటో మాకు బయలుపరిచారు.
ଆମମାନଙ୍କର ପ୍ରଭୁ, ଏଇ ପିଢ଼ିରେ ତୁମର ସଂକଳ୍ପ କଣ ଆମମାନଙ୍କୁ ଜଣେଇଛ ପ୍ରଭୁ।
ఈ సంకల్ప ప్రకారము సేవ చేయటానికి మమ్మల్ని బలపరచండి.
ଏଇ ସଂକଳ୍ପ ଅନୁସାରେ ସେବା କରିବା ପାଇଁ ଆମମାନଙ୍କୁ ସବଳ କର।
ప్రభునందు ప్రియులారా, ముందున్న కాలము చాలా గడ్డు కాలము,
ପ୍ରଭୁଠାରେ ପ୍ରିୟମାନେ, ଆଗାମୀ ସମୟ ବହୁତ ବିପଦମୟ ସମୟ,
చాలా శ్రమలు రాబోతున్నాయి.
ବହୁତ କ୍ଲେଶ ଆସିବାର ସମୟ।
మన ఇళ్లలోకి వస్తారు శత్రువులు, మన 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 సంఘాల్లోకి, చర్చిల్లోకి వస్తారు,
ଆମ ଘରକୁ ଆସିବେ ଶତ୍ରୁମାନେ, ଆମ ଘରକୁ, ଆମ ମଣ୍ଡଳୀ ମଧ୍ୟକୁ ଆସିବେ,
మన ప్రార్థన మందిరాల్లోకి వస్తారు.
ଆମ ପ୍ରାର୍ଥନା ମନ୍ଦିର ମଧ୍ୟକୁ ଆସିବେ।
మన ఇంట్లో బైబిల్ ఉంటే
ଆମ ଘରେ ବାଇବଲ ଥିଲେ
మనల్ని అరెస్ట్ చేసే కాలం వస్తుంది.
ଆମକୁ ଆରେଷ୍ଟ କରିବା ସମୟ ଆସିବ।
సువార్త కరపత్రం పంచితే
ସୁସମାଚାର ପତ୍ରିକା ବାଣ୍ଟିଲେ
నిన్ను జైల్లో పెట్టే కాలం వస్తుంది.
ତମକୁ ଜେଲ ରଖିବା ସମୟ ଆସିବ।
అటువంటి చట్టాలు రాబోతున్నాయి.
ସେଇ ପ୍ରକାର ସମୟ ନିୟମ ଗୁଡ଼ିକ ଆସିବ।
చాలా రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నాయి.
ଅନେକ ରାଜ୍ୟରେ ସେଇ ନିୟମ ଅଛି।
మతాన్ని మార్చిన వాడికి, బాప్తిసమం ఇచ్చిన వాడికి, బాప్తిసం తీసుకున్న వాడికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష.
ଆଉ ଡୁବଣ ଦେବା ବ୍ୟକ୍ତିଙ୍କୁ, ଡୁବଣ ନେବା ବ୍ୟକ୍ତିଙ୍କୁ ସାତ ବର୍ଷ ଜେଲ ବୋଲିକି ନିୟମ ରହିଛି।
దేశమంతా కూడా సువార్త వ్యతిరేకంగా తయారవుతుంది.
ଦେଶ ସମଗ୍ର ସୁସମାଚାର ବିରୋଧରେ ପରିବର୍ତ୍ତିତ ହଉଛି।
మన దేవుడు సర్వశక్తిమంతుడు.
ଆମ ପ୍ରଭୁ ସର୍ବଶକ୍ତିମାନ,
ఆయన శక్తి దిగి వచ్చునట్లు, దేవుని ప్రజలను బలపరుచున్నట్లు, సువార్త ఈ దేశమంతా, మన లోకమంతా, ప్రపంచమంతా, అన్ని దేశాల్లో వ్యాపించున్నట్లు
ତାଙ୍କର ଶକ୍ତି ଓହ୍ଲାଇ ଆସିବା ପରି, ଈଶ୍ୱରଙ୍କ ଲୋକମାନଙ୍କୁ ସବଳ କରିବା ପରି, ସୁସମାଚାର ଆମ ଦେଶରେ, ଆମର ଅଞ୍ଚଳରେ, ସମଗ୍ର ଜଗତରେ, ଭିନ୍ନ ଦେଶରେ ବ୍ୟାପ୍ତ ହେବା ପରି
మనందరము దేవునిని ఆహ్వానిద్దాం.
ଆମେ ସମସ୍ତେ ପ୍ରଭୁଙ୍କୁ ଆହ୍ୱାନ କରିବା।
ప్రభా దిగిరమ్ము నాయన, దిగి రమ్ము నాయన.
ପ୍ରଭୁ ଓହ୍ଲେଇ ଆସ, ଓହ୍ଲେଇ ଆସ ପ୍ରଭୁ।
మా దేశాన్ని దర్శించు.
ଆମ ଦେଶକୁ ଦର୍ଶନ ଦିଅ।
మా దేశంలో ప్రతి పౌరుణ్ణి దర్శించు.
ଆମ ଦେଶର ପ୍ରତ୍ୟେକ ନାଗରିକକୁ ଦର୍ଶନ ଦିଅ।
మా దేశంలో ప్రతి అధికారిని దర్శించు.
ଆମ ଦେଶରେ ଥିବା ପ୍ରତ୍ୟେକ ଅଧିକାରୀଗଣକୁ ଦର୍ଶନ ଦିଅ।
అధికారులందరినీ ఆశీర్వదించు.
ଅଧିକାରୀଗଣ ସମସ୍ତଙ୍କୁ ଆଶୀର୍ବାଦ କର।
ప్రధానమంత్రి గారు మొదలుకొని
ପ୍ରଧାନମନ୍ତ୍ରୀଙ୍କ ଠାରୁ ଆରମ୍ଭ କରି ପ୍ରତ୍ୟେକ ଅଧିକାରୀଗଣକୁ ଆଶୀର୍ବାଦ କର।
ప్రతి అధికారిని ఆశీర్వదించు. అందరితో మాట్లాడు.
ସମସ୍ତଙ୍କ ସହିତ କଥା କୁହ।
అందరికి మనోనేత్రాలు వెలిగించు.
ସମସ୍ତଙ୍କ ଆନ୍ତରିକ ଚକ୍ଷୁ ଖୋଲି ଦିଅ।
సువార్త వ్యతిరేక ఒక్కసారిగా వ్యతిరేకతను మటుమాయము చెయ్యి.
ସୁସମାଚାର ବିରୋଧ ଭାବ ଏକାଥରକୁ ସମ୍ପୂର୍ଣ୍ଣ ଦୂର କର।
ప్రార్థన.
ପ୍ରାର୍ଥନା।
ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ రాత్రి మీరు పంపిన వర్తమానము కొరకు నీకు స్తోత్రం.
ପ୍ରେମମୟ ଆମମାନଙ୍କର ପିତା, ଆଜି ରାତିରେ ତମେ ପଠେଇଥିବା ବାକ୍ୟ ପାଇଁ ତମ ନାମକୁ ପ୍ରଶଂସା।
నీ వాక్యము నాలో, మాలో, అందరిలో ఈ ప్రాంతంలో ఫలింపజేయండి.
ତମର ବାକ୍ୟ ମୋ ଠାରେ, ଆମ ଠାରେ, ଆମ ଏଇ ଅଞ୍ଚଳରେ ଫଳବନ୍ତ କରାଅ।
తెలుగు ప్రాంతాలలో, ఒరియా ప్రాంతాల్లో ఈ వాక్యం ఫలింపజేయండి.
Telugu ଅଞ୍ଚଳରେ, ଓଡ଼ିଆ ଅଞ୍ଚଳରେ ଏଇ ବାକ୍ୟକୁ ଫଳବନ୍ତ କର ପିତା।
ఈ రెండు భాషల్లో సత్యం ప్రకటించబడింది
ଏଇ ଦୁଇ ଭାଷାରେ ସତ୍ୟ ଘୋଷିତ ହୋଇଅଛି।
గనక తెలుగు ప్రాంతాలు, ఒరిస్సా ప్రాంతాలంతా కూడా ఈ వాక్యాగ్ని కారు చిచ్చువలే వ్యాపింపచేయండి.
ପ୍ରଭୁ, Telugu ଅଞ୍ଚଳରେ, ଓଡ଼ିଶା ଅଞ୍ଚଳରେ ପ୍ରଭୁ ଏଇ ବାକ୍ୟ ଗୋଟେ ନିଆଁ ସଦୃଶ ତା ପରିବ୍ୟାପ୍ତ ହଉ।
క్రైస్తవ డినామినేషన్లన్నీ
ଖ୍ରୀଷ୍ଟିଆନ ଡିନୋମିନେସନ ସବୁ
ఒక్క వేదిక మీదికి వచ్చి
ଏକ ବେଦୀ ଉପରକୁ ଆସି
మా హక్కులు మాకు కావాలని అడగటం ద్వారా
ଆମର ଅଧିକାର ଆମକୁ ପାଇବୁ ବୋଲି ମାଗିବା ଦ୍ୱାରା
మాకు మరికొంత మంచి మాకు మంచి ఫ్రీ టైం అనుగ్రహించండి.
ଆମମାନଙ୍କୁ ଆହୁରି ଅଧିକ ସ୍ୱେଚ୍ଛା ସ୍ୱାଧୀନ ସମୟ ଦିଅ।
ఓ మాకు స్వాతంత్ర్యము దయచేయండి.
ଆମକୁ ସ୍ୱାଧୀନତା ଦିଅ ପିତା।
సువార్త ప్రకటించే స్వాతంత్ర్యం ఇవ్వండి.
ସୁସମାଚାର ଘୋଷଣା କରିବା ସ୍ୱାଧୀନତା ଦିଅ।
సువార్తను నమ్మే స్వాతంత్ర్యం ఇవ్వండి.
ସୁସମାଚାରକୁ ବିଶ୍ୱାସ କରିବା ସ୍ୱାଧୀନତା ଦିଅ।
అనేకుల రక్షణ పొందటానికి అవకాశం ఇవ్వండి.
ଅନେକ ପରିତ୍ରାଣ ପ୍ରାପ୍ତ ହେବା ପାଇଁ ସୁଯୋଗ ଦିଅ ପିତା।
సైతాను కార్యములు లయము చేయండి.
ଶୈତାନର କାର୍ଯ୍ୟ ବିନଷ୍ଟ କର।
నీ కార్యము నూతనపరచండి.
ତମର କାର୍ଯ୍ୟ ନୂତନକୃତ କର।
ఇంతవరకు జరిగిన ఆత్మల రక్షణ కార్యము కంటే
ବର୍ତ୍ତମାନ ପର୍ଯ୍ୟନ୍ତ ଘଟିବା ଆତ୍ମାର ପରିତ୍ରାଣ କାର୍ଯ୍ୟ ଠାରୁ ଶହେ ଗୁଣ ଅଧିକ ଭାବରେ
నూరంతలు అధికముగా ఈ రెండు వేల ఇరవై ఐదులో అధికమైన ఆత్మలు రక్షించబడటకు సహాయం చేయండి.
ଏଇ ଦୁଇ ହଜାର ପଚିଶ ମଧ୍ୟରେ ଅଧିକ ଆତ୍ମା ପ୍ରାପ୍ତ ହେବା ପାଇଁ ତୁମେ ସାହାଯ୍ୟ କର।
యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ଯୀଶୁଙ୍କର ପବିତ୍ର ନାମରେ ପ୍ରଶଂସା କରି ପ୍ରାର୍ଥନା କରୁଅଛୁ ପିତା।
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసమును చేరివచ్చిన మనకందరకును భూలోకమందున సకల భక్త కోటికిని సువార్త భారము కలిగిన వారందరికీ ఐక్యతను ప్రేమించు వారందరికీ సదా తోడై ఉండి సంపూర్ణ సిద్ధిలోకి నడిపించునుగాక.
ଆମେନ୍, ଆମେନ୍।
ఆమేన్, ఆమేన్, ఆమేన్.